సామెతల గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండవ వచనము. బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, జ్ఞానము గలవాడు కోపమును అణుచుకొని దానిని చూపకుండును. రెండోదిగా కోపాన్ని అణుచుకోండి. ప్రతి మనిషికి కోపం ఉంటుంది, ఎంతో కొంత ప్రతి మనిషిలో కోపము ఉంటుంది. కానీ బైబిల్ సెలవిస్తుంది, బుద్ధి లేనివాడు తన కోపాన్ని వెంటనే బయట పెట్టేస్తాడు. తనకు కోపం రావడం ఆలస్యం, ఆ మా ఆ కోపాన్ని మాటల ద్వారానో, ఆ కోపాన్ని చేతల ద్వారానో, ఆ కోపాన్ని కళ్ళ ద్వారానో బయట పెట్టేస్తాడు. అలా కోపముతో మనిషి రగిలిపోయినప్పుడు నోటి నిండా బూతులు వచ్చేస్తాయి. కోపంతో మనిషి రగిలిపోయినప్పుడు ఏ మాట పడితే ఆ మాట అనేస్తాడు, ఎవరిని పడితే వారిని తిట్టేస్తాడు. అలా కోపం వల్ల మూర్ఖులు తమకున్నటువంటి మనశ్శాంతిని పోగొట్టుకుంటారు, భార్యతోనూ భర్తతోనూ ఉన్న సత్సంబంధాన్ని పాడు చేసుకుంటారు, ఇంట్లో ఉన్నటువంటి సమాధానాన్ని నాశనం చేసుకుంటారు, ఉద్యోగంలో బ్యాడ్ నేమ్ సంపాదిస్తారు, బంధువులను దూరం చేసుకుంటారు. తమ కోపమే తమ శత్రువు అనే సత్యాన్ని మర్చిపోతారు. మరలా చెప్తున్నాను, ఏ మనిషి కోపము ఏ ఒక్కరికి మేలు చేయనే మేలు చేయదు. ఇంగ్లీష్లో కోపాన్ని యాంగర్ అన్నారు. మీకు తెలుసా యాంగర్కి డేంజర్కి తేడా తెలుసా మీకు? Danger, anger. Anger is one short letter of danger. D A N G E R, danger, ప్రమాదం. ఆ డి తీసేశారనుకోండి, యాంగర్ అంటే అర్థం ఏమిటి? యాంగర్ అనేది ఎప్పటికైనా డేంజరే అనేది సత్యం. మీ కోపము ఎప్పటికైనా మీకు ప్రమాదం తీసుకొస్తుంది, ఎప్పటికైనా మీకు నష్టం తీసుకొస్తుంది, ఎప్పటికైనా మీ జీవితంలో అశాంతిని తీసుకొస్తుంది, అసమాధానం తీసుకొస్తుంది, ఆత్మీయతను పాడు చేస్తుంది, నలుగురు మధ్య మీకు పేరు లేకుండా చేస్తుంది. కాబట్టి కోపాన్ని మానుము, బైబిల్ సెలవిస్తుంది. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టు. మనలో చాలామందికి కోపం ఉంది. చిటికి మాటికి కోపం వచ్చేస్తుంది. ఒక చిన్న మాట అంటే చాలు కోపము చిర్రెత్తుకొచ్చేస్తుంది. ఇస్తుంది. అది బుద్ధిహీనుల యొక్క లక్షణం. మాటి మాటికి కోపడ్డం, మాటి మాటికి నోరు జారడం, మాటి మాటికి ఒక మనిషిని తిట్టడం, మాటి మాటికి చిరాకు పడిపోవడం, మాటి మాటికి కోప్పడిపోవడం, మాటి మాటికి ఆగ్రహాన్ని వ్యక్తం చేయటం, అది మూర్ఖుల లక్షణం అండి, బుద్ధిహీనుల లక్షణము.